ఆమె గ్రామానికి సర్పంచ్. ప్రజలు ఎన్నుకున్న ఆ మహిళా నేతకు కష్టాలు తప్పలేదు. గ్రామంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపే ఆ మహిళా సర్పంచ్కే సొంత కుటుంబ సభ్యుల నుంచి సమస్య ఎదురైంది. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమెను భర్త తరపు కుటుంబ సభ్యులు ఇంట్లో నుంచి గెంటేశారు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం సిరివరం సర్పంచ్ నేత్రావతిని భర్త తరపు కుటుంబ సభ్యులే ఇంట్లో నుంచి గెంటేసి ఇంటికి తాళం వేశారు. 6 నెలల క్రితం అనారోగ్యంతో సర్పంచ్ నేత్రావతి భర్త శ్రీనివాసులు మృతి చెందాడు. ఆ తర్వాత ఆమెకు కుటుంబ సభ్యుల నుంచే సమస్యలు ఎదురయ్యాయి. ఇద్దరు ఆడపిల్లలున్న నేత్రావతి కుటుంబ పోషణ కోసం తన భర్తకు రావాల్సిన వాటాను ఇవ్వాలని కోరడంతో వాటా ఇచ్చేది లేదని భర్త తరపు బంధువులు ఇంట్లో నుంచి గెంటేశారు. దీంతో పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. అయినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు నేత్రావతి. గ్రామంలో ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేసిన సర్పంచ్ నేత్రావతికి కుటుంబ సభ్యుల నుంచి సమస్యలు తప్పలేదు. దీంతో దిక్కుతోచని స్థితిలో తాళం వేసి ఉన్న ఇంటి ముందే బైఠాయించింది. నేత్రావతిని సర్పంచ్గా కాకపోయినా భర్తను పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న మహిళగా అయినా ఆదుకోవాలని గ్రామ పెద్దల్ని ఆమె కుమార్తె కోరుతోంది.
మా నాన్న చనిపోయిన తర్వాత మా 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 తాత, మా అవ్వలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా మమ్మీని కొట్టడం, తిట్టడం చేస్తున్నారు. మళ్ళీ మేమున్న ఇల్లు కూడా బీగం వేసేసినారు. మేము ఎక్కడ బతకాలి ఏమి అని అడిగితే కొట్టేకి వస్తున్నారు మా అవ్వ, మా తాత వాళ్ళు. మా నాన్న చనిపోయిన తర్వాత మేము గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాం. మా నాన్న ఉన్నప్పుడు నారాయణ స్కూల్ ప్రైవేట్లో హిందూపూర్లో చదువుతుంటే మళ్ళీ ఏమీ లేకపోయిన దానికి మా మమ్మీ నాకు గవర్నమెంట్ స్కూల్కి వేసింది. నాకు న్యాయం చేయండి, మా మమ్మీ, మా నాన్న, మా మమ్మీ, నా చెల్లెలకి నాకు న్యాయం చేయండి అని కోరుతున్నాను.